నిన్న జరిగిన కౌంటింగ్ ఫలితాలు అనగా నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీన కౌంటింగ్ ఫలితాల గురించి రాజుపాలెం మండల ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎన్నడూ లేని విధంగా రాజుపాలెం మండలంలో తెలుగుదేశం పార్టీ మంచి మెజార్టీ సాధించింది. గతంలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రాదు, వైఎస్ఆర్ పార్టీకి ఆరు వేలు వస్తాయి, ఐదు వేలు వస్తాయి, నాలుగు వేలు వస్తాయని ఎక్కువ ప్రచారాలు కూడా ఎక్కువ జరిగినాయి. మేము మా కార్యకర్తలు, మేము ప్రతి ఒక్కరము, ప్రతి గ్రామ సంబంధించిన ప్రతి లీడరు ఒక సైనికుల మాదిరి పనిచేసినారు. సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఇంత మోటివ్గా తీసుకోలే. హైదరాబాదు, చెన్నై, ఢిల్లీ, పూణే లాంటి మహానగరాల్లో కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు పనిచేస్తుంటే వాళ్ళను ఫోన్ చేసి పిలిపించి ప్రతి ఒక్కరు మన తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలని చెప్పి మా కార్యకర్తలు అందరూ కష్టపడి ఓట్లు వేసినారు. వాళ్లకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి కార్యకర్త ఒక సైనికుని మాదిరి పనిచేసినారు. ఇదే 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 సమయంలో చిన్న విషయం ఏంటంటే, మేము ఒక ఐదారు మంది మండలం లీడర్లుగా కొనసాగించే వాళ్ళల్లో ఒక ఇద్దరు నాయకులు వైసీపీ అధికారం వస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదవులు అనుభవించి, అధికారాన్ని అనుభవించి మళ్ళీ వైసీపీ అధికారం వస్తాయనే ఆలోచనతో నిన్న ఎలక్షన్స్లో కొందరు నాయకులు పార్టీ మారడం జరిగింది మండలంలో. అయినా సరే వాళ్ళ గ్రామాల్లో వాళ్ళు ఊహించడానికైనా నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యిలు మెజారిటీ వస్తాయని బాగా తగ్గించి మంచి పోటీ ఇవ్వగలిగినాము. మేము మండలంలో ప్రతి ఊళ్ళో ప్రభావితం చేస్తామని చాలామంది నాయకులు చాలా చెప్పినారు. అవన్నీ ప్రజలు మాకు సహకరించినారు. మన మా కార్యకర్తలు సైనికులు మాదిరి యుద్ధంలో సైనికులు మాదిరి పనిచేసినారు. ముందుకు పోయినోడు ఎవడు వెనక్కి రాలేదు. ప్రతి గ్రామంలో ప్రతి బూతు ప్రతి బూత్లో మెజారిటీ చేయడానికి ప్రతి ఒక్కరు ప్రయత్నం చేసినారు. అయినను కొన్ని బూతుల్లో మైనస్ వచ్చినాయి. ఏది ఏమైనా మండలము మంచి మెజారిటీ వచ్చింది. కాబట్టి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు, ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవడానికి కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టినాము. మీ మీలో వరదారెడ్డి గారు గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ఒక నాలుగైదు నెలల నుంచి రాజుపాలెం మండలం సంబంధించి అంటే కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు కష్టపడినారు. కానీ మేము మా మండలం గురించి చెప్పుకోదలుచుకున్నాం కాబట్టి రాజుపాలెం మండలం సంబంధించి ప్రతి ఒక్కరూ రోజు గ్రామం నుంచి ఐదు మంది పది మంది వరదారెడ్డి దగ్గరికి వచ్చేది, ప్రచారం చేసుకునేది, వాళ్ళ బైకుల్లో వాళ్ళు వచ్చి భోజనం చేసి ప్రచారం చేసి కష్టపడి మళ్ళీ ఇళ్ళ ఇళ్ళకి పోయి చేసే పరిస్థితి ఉన్నది. ఇట్లా ప్రతి ఒక్కరం కష్టపడి ఎలక్షన్ చేసినాం కాబట్టి ఈరోజు విజయం సాధించినాము. ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో, ప్రతి బూత్లో, ప్రతి వార్డులో ప్రతి కార్యకర్త కష్టపడినారు. ఇంకా అది సంతోషము. కానీ మా మా మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం కాబట్టి రాజుపాలెం మండలంకి సంబంధించి మేము ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలా సహాయ సహకారాలు ఇచ్చిన ప్రజలకు మేము ఎల్లవేళ అందుబాటులో ఉంటామని చెప్పి మీ మీడియా ద్వారా వాళ్ళకందరికీ తెలిపుకుంటూ వాళ్ళకు కావాల్సిన ఏ సమస్యలు వచ్చినా కూడా వరదారెడ్డి గారు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటారు. మండల స్థాయిలో వచ్చినా కూడా మేము కూడా గ్రామ స్థాయి నాయకులం కానీ మండల స్థాయిలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటామని మీడియా ద్వారా తెలియజేసుకుంటూ అందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మండలంలో అందరూ బాగా కసిగా బాగా పనిచేసినారు. కసి అనేది అంత ఇట కూడా కాదు, యుద్ధం కంటే ఎక్కువ పెద్ద ఆయన్ను ఖచ్చితంగా గెలిపించుకోవాలా, ఎమ్మెల్యేని చేయాలా, మా మా ఆశయాలు ఏముండాయో మా కోరికలు ఏముండాయో నెరవేర్చుకోవాలనే దాంతో, ఊరు డెవలప్మెంట్ కానీ అభివృద్ధి కానీ చేసుకోవాలనే దాంతో, పల్లెలు అభివృద్ధి చేసుకోవాలనే దాంతో కసిగా బాగా పనిచేసినారు. ఆ నాయకులకు ఖచ్చితంగా పెద్ద ఆయన తప్పకుండా సాయం చేస్తాడు, ఊరిని అభివృద్ధి చేస్తాడు, వాళ్ళ ఆశయాలను నెరవేరుస్తాడు. మేము మళ్ళా వచ్చే ఎలక్షన్లో కూడా, అంటే లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి, వస్తాయి తప్పకుండా, దానిలో కూడా గట్టిగా మేము మండలం అంతా ప్రతి నాయకుడిని కలుపుకొని, కార్యకర్తను కలుపుకొని గట్టిగా ఆ లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా సాధించుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మండలం ప్రతి ఒక్కరికి మామూలుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా పెద్దాయనకు, ఎందుకంటే వేరే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనేది ఇప్పటికీ రాజుపాలెం మండలంలో మెజారిటీ అనేది లేదు ఇంతవరకు. అట్లాంటిది ఈ పొద్దు మా మామూలుగా పెద్ద ఆయన ద్వారా పెద్ద ఆయనకు ఓట్లు వేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఏదన్నా సమస్యలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి అందుబాటులో ఉండి ఇక్కడ మా మహేశ్వర రెడ్డి వీళ్ళందరూ ప్రతి ఒక్కటి ఉంటారు. ఏదానికైనా మీరు సమస్యలు ఉంటే రండి. రేపు నెక్స్ట్ జెడ్పీటీసీ ఎంపీటీసీ దానిలకు తప్పకుండా మేము తప్పకుండా మేమే గెలుస్తామనే ధీమాగా మేము చెప్తున్నాం. ఈరోజు అందు ప్రజలకు సేవ చేస్తాం. అంతవరకు కూడా ఏదానికైనా మేము ధీమాగా ఉంటాం. మీరు కూడా అలాగే మామూలు ఏదానికైనా కానీ సహకరించడానికి సహకరించండి అని తెలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి రాజుపాలెం మండలంలో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టినారు, మంచి మెజార్టీ ఇచ్చినారు. ఈ ఎన్నికలు పూర్తిగా ఎన్నికల ఇన్ఛార్జిగా మా మండలానికి మహేష్ రెడ్డి గారు వివరించారు. తర్వాత మా మండల కన్వీనర్ రామచంద్ర గారి దర్శకత్వంలో కానీ మార్గదర్శకంలో కానీ బాగా పనిచేసినాము. సుమారు పోయిన ఎలక్షన్స్లో అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఐదారు వేలు వైఎస్ఆర్ పార్టీకి మెజార్టీ ఉన్నదాన్ని బాగా తగ్గించి మేమే ముందుకు వచ్చినాం. దీని వెనకాల కృషి పూర్తిగా కార్యకర్తల బలం, వాళ్ళందరినీ పూర్తిగా అభినందిస్తున్నా. గత ప్రభుత్వంలో కూడా కేవలం పట్టణం పైన దృష్టి పెట్టినా కానీ డెవలప్మెంట్ దృష్ట్యా మా మండలం పైన ఎలాంటి దృష్టి పెట్టలేదు. మేమందరం మా ఎన్నికల ఇన్ఛార్జ్ కానీ మా కరుణ రామచంద్ర రెడ్డి గారు అందరం కలిసి మళ్ళీ ఒకసారి కూర్చొని చర్చ చేసి పెద్ద ఆయన దగ్గర కూర్చొని ఏ విధంగా డెవలప్మెంట్ యాక్టివ్ చేయాలో మండలం ఉన్న దానిపైన దృష్టి పెడతాము. ప్రజలు ఎంత బాగా సహకరించినారో అంతకు రెట్టింపుగా అభివృద్ధి బాటలో మండలాన్ని ప్రయాణింపజేయడానికి పెద్ద ఆయన ఆధ్వర్యంలో కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you so much to all.